చాలా మంది అయితే 20,000 30,000 పెట్టి ఫోన్ కొంటారు. చాలా మంది ఒరిజినల్ చార్జెస్ అయితే యూజ్ చేయరన్నమాట. ఈ వీడియోలో డీటెయిల్గా అసలు ఒరిజినల్ చార్జెస్ని ఎలా ఫైండ్ చేయాలి, అసలు ఒరిజినల్ చార్జర్లు ఎలా ఉంటాయి, మొత్తం డీటెయిల్గా అసలు ఒరిజినల్ charger ఎలా తెలుసుకోవాలి, fake charger ఎలా తెలుసుకోవాలి అనేది డీటెయిల్గా అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. దాంతోపాటు కొన్ని ట్రిక్స్ అండ్ టిప్స్ కూడా అయితే చెప్తాను ఈ వీడియోలో. అయితే ఒరిజినల్ చార్జరా లేదా అని ఈజీగా కనుక్కోవచ్చు అనమాట. మనం వచ్చేసరికి ఫస్ట్ మెయిన్ వచ్చేసరికి వెయిట్ ద్వారా కూడా మనకైతే charger ఒరిజినల్ లేకపోతే డూప్లికేట్ అని తెలుస్తుంది. మీకు డూప్లికేట్ చార్జెస్ అయితే మీకు ఫేక్ చార్జెస్ అయితే మాత్రం వెయిట్ అయితే అంత ఉండవు, లైట్ వెయిట్ అయితే ఉంటాయి అనమాట మనకి, అది గుర్తుపెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మీకు దాని మీద మీకు ఒరిజినల్ చార్జెస్ మీద అయితే మనకి ఇక్కడ చూసుకుంటే మనకి నెంబర్ అయితే ఉండదు అనమాట. మనకి ఆర్తో అయితే స్టార్ట్ అవుతుంది, వచ్చేసరికి మీకు ఆర్ నెంబర్ అయితే ఉంటుంది అనమాట. మనకి ఇక్కడ 9 నెంబర్స్ అయితే ఉంటాయి అనమాట. మనకి ఆ నెంబర్ని మీకు ఇక డైరెక్ట్ కింద ఇచ్చి ఉంటారు www.bsi.government.inలో. మీకు ప్లే యాప్ స్టోర్లో కూడా మీకు BIS care యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకొని చెక్ వెరిఫై are number అని అయితే ఉంటుంది అనమాట. మనకి ఇక్కడ ఉన్న నెంబర్ని అయితే మీరు టైప్ చేసి ఇది ఒరిజినలా ఫేక్ అని తెలుసుకోవచ్చు అనమాట. మనకి ఇక్కడ టైప్ చేస్తే మీకు ఈ బ్రాండ్, ఇది ఎప్పుడు మ్యానుఫ్యాక్చర్ అయింది, మొత్తం డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూపిస్తే అది ఒరిజినల్ అనే అర్థం అనమాట. మనకి కొన్ని దాంట్లో కూడా ఫేక్ జరుగుతుంటాయి, కొంతమంది దాన్ని కూడా ఫేక్ చేస్తుంటారు అనమాట. మనకి మెయిన్ వెయిట్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. దాంతోపాటు మనకి బిల్డ్ క్వాలిటీ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. మనకి ఫేక్ చార్జెస్ చూడండి, మీకు స్మూత్ ఎడ్జెస్ అయితే ఉండవు, ప్లాస్టిక్ వచ్చేసరికి కొంచెం మనకి తెలుస్తూనే ఉంటుంది, స్మూత్ టచెస్ అయితే ఉండాలన్నమాట మనకి. దాంతోపాటు మనకి ఇక్కడ లోగోస్ కూడా చూసుకుంటే మనకి లోగోస్ వచ్చేసరికి మీకు ఒరిజినల్ వాటిలో షార్ప్ అయితే ఉంటుంది, పర్ఫెక్ట్గా అయితే కనబడుతుంది అనమాట మనకి. అదే ఫేక్ చార్జెస్లో చూసుకుంటే మాత్రం మీకు అది ఫేక్ అంటే కొంచెం స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉండడం కానీ, మిస్టేక్ ఉండడం కానీ, లోగో కొంచెం ప్రింటింగ్ తక్కువ ఉండడం కానీ, ఇలాగైతే చాలా అయితే ఉంటాయి మీకు ఫేక్ చార్జెస్లో అయితే మాత్రం మీకు లోగో డిఫరెన్స్ అయితే ఈజీగా అయితే కనిపెట్టవచ్చు అనమాట మనకి. ఒరిజినల్ చార్జెస్లో మాత్రం మీకు స్మూత్ ఎడ్జెస్ ఉంటాయి, ప్లాస్టిక్ బిల్డ్ క్వాలిటీ కూడా మీకు కొంచెం బెటర్ అయితే ఉంటుంది ఒరిజినల్ వాటిలో అయితే వచ్చేసరికి. మీకు ఫేక్ చార్జెస్ యూస్ చేయడం ద్వారా మన mobile అయితే చాలా ప్రాబ్లం వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట మనకి. చాలా మంది ఫోన్ బ్యాటరీ లైఫ్ అయితే హెల్త్ అయితే ఈజీగా అయితే తగ్గిపోతుంది. నేను కూడా కొన్నిసార్లు ట్రై చేసి చూశాను, నా పాత ఫోన్ వేరే ఫోన్స్కి ఒరిజినల్ charger కాకుండా డూప్లికేట్ అంటే మామూలు చార్జెస్ వేరే కంపెనీ కాకుండా వేరే చార్జెస్ అయితే యూజ్ చేశాను, థర్డ్ పార్టీ చార్జెస్. దానివల్ల battery health అయితే చాలా వరకు అయితే ప్రాబ్లం అయితే అనిపించింది నాకు. కాబట్టి మీకు ఖచ్చితంగా ఒరిజినల్ చార్జెస్ని అయితే యూజ్ చేయండి. మీకు ఇంకొక మెయిన్ టిప్ ఏంటంటే అసలు అది ఈజీగా అయితే తెలుసుకోవచ్చు మనకి అది fake charger original charger. Cable కూడా దాని ద్వారా అర్థమైపోతుంది అండి మనకి అది fake charger original charger అనేది. మీకు charging పెట్టి కనెక్ట్ చేసి మనం mobile ఒకసారి యూజ్ చేయండి. మన mobile యూజ్ చేసిన తర్వాత charging పెట్టి ఒకసారి యూజ్ చేయండి. మన మొబైల్ని యూజ్ చేసి మనం స్క్రీన్ ఒక దగ్గర టచ్ చేసి ఇంకో దగ్గర టచ్ అవ్వడం కనుక జరిగితే మాత్రం అది 100% ఫేక్ అని అర్థం, fake charger అని అర్థం. లేకపోతే అది డిఫాల్ట్ అంటే అది కొంచెం డ్యామేజ్ ఉన్న charger అని అర్థం, లేకపోతే మనకి అది ఫేక్ ఐటమ్ అని అర్థం అనమాట. మనకి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మనం charging పెట్టి యూజ్ చేస్తున్నప్పుడు కరెక్ట్ రెస్పాన్స్ అయితే మాత్రమే అది మంచి charger, Damage లేని నాన్ డిఫెక్టివ్ charger అయితే అర్థం. మంచి డివైజెస్ కూడా చూసుకుంటే మీరు వేరే డివైజెస్, పవర్ బ్యాంక్స్ కానీ ఇలాంటి ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఏదైనా original ఫేక్ అని తెలుసుకోవాలనుకుంటే మాత్రం BIS care యాప్లో ఒకసారి ఆర్ నెంబర్ అనేది ఉంటుంది. ఆర్ నెంబర్ని టైప్ చేసి మీకు అది ఎప్పుడు మ్యానుఫ్యాక్చర్ అయింది ఏంది మొత్తం డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే చూపిస్తుంది అనమాట మనకి. ఇంకా కొన్ని ఛార్జెస్ అయితే మాత్రం మీకు 100% అయితే మీకు ఆన్లైన్లో చూడడానికి సేమ్ టు సేమ్ అయితే ఉంటాయి అనమాట మనకి. ఖచ్చితంగా వాటిని గుర్తుపెట్టుకోండి, చాలా లో కాస్ట్లో వస్తూ ఉంటాయి. కొన్ని కాస్ట్ సేమ్ ఉన్నా కూడా మీకు కొన్ని ఫేక్ ఛార్జెస్ అయితే ఉంటాయి. ఖచ్చితంగా మీకు సెల్లర్ని అయితే చెక్ చేసుకోండి, కింద సెల్లర్ ఎవరు అనేది చెక్ చేసుకోండి. షామీ ఛార్జెస్ కానీ Oppo chargers same to same అయితే మీకు ఆన్లైన్లో చూపిస్తూ ఉంటాయి. మీరు ప్రోడక్ట్ని కాకుండా కింద సెల్లర్ని చూసి అయితే ఆన్లైన్లో బై చేయాలనుకుంటే మాత్రం మీకు కింద సెల్లర్ని చూసి అయితే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇంకా అఫీషియల్గా మంచి మెథడ్ అయితే మాత్రం మీకు అఫీషియల్ వెబ్సైట్లో తీసుకోవడం అయితే చాలా బెస్ట్ అని చెప్తాను నేనైతే. ఇది ఈ వీడియోలో గైస్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపించింది అనుకుంటున్నాను. నచ్చితేనే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. Okay, thanks for watching, have a nice day.